అందరికీ నమస్కారం. ఈరోజు పలాస నియోజకవర్గంలో గౌతు శిరీషమ్మ గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ఎందుకంటే గతంలో ఆ కుటుంబం చేసిన పాలన అంతా కూడాను, ముఖ్యంగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ప్రతి ఒక్క వ్యాపారి కూడాను నెమరు వేసుకుంటున్నారు. ఎటువంటి అరాచకాలు కానీ, ఎటువంటి అన్యాయాలు కానీ లేకుండా సాఫ్ట్గా పరిపాలన అనేది కొనసాగించారు. అలాగే ఈరోజు ఆయన వారసురాలుగా గౌతు శిరీషమ్మ గారు ఈవేళ అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు, గెలిపించబోతున్నామని చెప్పేసి బాహాటంగా చెప్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడాను శిరీషమ్మకి మద్దతుగా ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని అందరికీ కోరుకుంటున్నాము. అనేకమైన కార్యక్రమాలు ఆయన టైంలో జరిగాయి. ఎన్టీఆర్ సుజల ప్రతిది కూడాను ఏది చేసినా ఆయన టైంలోనే జరిగింది. ఏ ఒక్క కార్యక్రమం చేసినా శివాజీ గారు మచ్చలేని నాయకుడు. ఈవేళ బిఫోరు శివాజీ గారు, ఆఫ్టర్ శివాజీ గారు అని అనుకుంటే అందరు కూడాను శివాజీ గారే కావాలి, ఆ నాయకత్వమే కావాలి, గౌతు కుటుంబం కావాలని అందరూ కూడాను ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఆవిడని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామా, పలాసని సేవ్ చేసుకుందామా, సేఫ్గా ఉంటామా, మనము సేఫ్గా ఉంటాము, పలాస సేఫ్గా ఉండాలంటే శిరీషమ్మ గెలవాలనేది ప్రతి ఒక్కరి తాలూకా నాండి, ప్రతి ఒక్కరి ఆలోచన అనేది తెలియజేస్తూ అందరూ అత్యధిక మెజార్టీతో శిరీషమ్మని గెలిపిస్తారని అందరికీ ప్రార్థిస్తున్నాను.